దృష్టిపరిచే ప్లూ చంద్రబాబు అనేవాడు పేదలకి ఒక శాపం లాంటి ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి పట్టిన ఒక శాపం పేదల పాలిత శాపం చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ఏదైతే ఈ కోటరీ ఉన్నారో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అట్లా బీజేపీ ఇవాడు మనం చూస్తున్నాం పెన్షన్దారులు ఎంత వెలువలు ఆడుతున్నారో చూస్తున్నాం ఏ రోజైనా ఖజానాలో డబ్బులు ఉన్నాయో లేదని చూడకుండా ప్రస్తుతానికి పొద్దునే పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం చంద్రబాబు నాయుడు కానీ ఆయన అనుకూల మీడియా కానీ ఆయన అనుకూల వ్యక్తులు కానీ ఎప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకుందామని ఎదురు చూసినటువంటి వ్యక్తులు ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల నుంచి ఇదే మొదలు పెట్టాడు ఖజానాల్లో డబ్బులు లేవు ఖజానాల్లో డబ్బులు లేవు ఖజానాలో డబ్బులు లేవని అట్లాగే దాదాపు నలభై ఎనిమిది నెలలు కలి దాదాపు యాభై ఎనిమిది నెలలు గడిచిపోయింది ఇంకా రెండు నెలలు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రూలింగ్లో ఉంది కంట్రోల్లో ఉంది స్టేట్ అంతా ఖజానాలో డబ్బులు ఉన్నాయి ఖజానాలో డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ రకంగా అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ఇచ్చారు అన్నాడు నువ్వు వాలంటరీ వ్యవస్థని మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నావు వాళ్ళ మీద లేనిపోయిన అబండాలు వేస్తున్నావు అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు ఇవాళ ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసి వాలంటీర్ వ్యవస్థను ఆపేసి ఇవాళ పేదల్లో ఉసురుపోతున్న పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు పెద్దలు సీనియర్ కార్పొరేటర్ ఉప్పాల్ కుమారి గారు ఒక ఆధ్వర్యంలో పెద్దలు విజయవాడ పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేసినేని శ్రీనివాస్ నాని గారు అదేవిధంగా నేను కానివ్వండి నగర డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారు కానివ్వండి వివిధ కార్పొరేషన్స్ డైరెక్టర్లు చైర్మన్లు మాజీ కార్పొరేటర్లు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం గారు కలిసి ఈరోజు ఇరవై ఒకటి డివిజన్లో కరకట్ట ప్రాంతంలో ప్రతి ఇంటికి గారా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో కట్టిన రిటైనింగ్ వాళ్ళ ద్వారా ప్రజానికం ఏ విధంగా అయితే లబ్ధి పొందారో ఒకసారి ఎన్ని గారు ప్రజానికానికి వివరించి రాబోయే జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి గారు కోరుకోవటం జరిగింది ప్రజా ప్రజలు ఎంతో సంతోషంగా ఈరోజు మా ప్రాంతంలో ఇదివరకు వరద వచ్చినా నీళ్ళు వచ్చిన ఎన్నో ఇబ్బందులు పడి హై స్కూల్ దగ్గరకు ఇందిరాగాంధీ స్టేడియంకి వెళ్ళే వాళ్ళం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మా ప్రాంతంలో ఒక మంచి రిటైనింగ్ వాల్ కట్టి ఆ రిటైర్నింగ్ వాళ్ళకి సంబంధించి అక్కడ పార్కు కానివ్వండి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి నిర్మించే విధంగా ఈరోజు కృష్ణ పక్కన ఉండేవాళ్ళని చెప్పి హేళన చేసేవాళ్ళు ఈరోజు కృష్ణ పక్కన ఉంటున్నారా మీరని అని చెప్పనే విధంగా ఈరోజు మమ్మల్ని మార్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి అందరు గారు అంటున్నారు అదేవిధంగా ఈ ప్రాంతంలో ముఖ్యమైన సమస్య ఇళ్ళ పట్టాలి పెద్దలు ఎంపీ గారు నాని గారి దృష్టికి గానే ఉండి గతంలో ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు తప్పకుండా రాబోయే రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో తప్పకుండా ఈ ప్రాంత ప్రజానీకానికి ఎల్ల పట్టాలి పిచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి అందరం చెప్తాం అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఒక అపోహ ఇక్కడ ఉన్న ప్రజానికానికి అబద్ధాలు చెప్పి అసత్య ప్రచారాలు చెప్పి ఈ ప్రాంతంలో ఇల్లు తీసేస్తారని చెప్పి ఒక అబద్ధాలు చెప్పుతున్నాను మేము కోరుకునేది ఒకటే ప్రజానికానికి దయచేసి ప్రజానికం చెప్ ప్రజానికానికి ఏదైతే మీకు చెప్పుతున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళు చెప్పే అబద్ధాలు దయచేసి నమ్మమాకండి ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం నేను కానివ్వండి అదేవిధంగా పెద్దలు నాని గారు ఉన్నంతకాలం తప్పకుండా ఈ ప్రాంతంలో ఒక్క ఇల్లు కాదు కదా ఒక్క ఇటుక ముక్క గారు ఎవరు గారు చెరపలేరు జరపలేరు అనే విషయం ప్రజానికం తెలియజేస్తూ ఈరోజు ఎంతో బాధగా ఎందుకంటే ప్రతి ఇంటికి దాదాపుగా ఒక మూడు రోజుల నుంచి వెళ్తుంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు వికలాంగులు ఒంటరి మైలు ఎన్నో ఇబ్బందులు పడతారు సచివాలయం దగ్గరికి దాదాపుగా ఇరవై ముప్పై మంది పెద్దవాళ్ళు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు తొంభై ఐదు ఏళ్ళు ఉన్నారు ఉదయాన్నే ఏదింటికల్లా వచ్చారు ఇదివరకు ఉదయం ఆరింటికల్లాగా ఐదింటికల్లాగా ఇంటికే పెన్షన్ వచ్చేది ఈరోజు ఈ చంద్రబాబు వల్ల తను పెట్టిన కంప్లైంట్ వల్ల ఈరోజు వాలంటీర్ వ్యవస్థని అడ్డుకుని ఈరోజు పాపం పెద్దవాళ్ళని మళ్ళీ ఎండలోకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు ఉందంటే అది నారా చంద్రబాబు నాయుడే మేము ఒకటే అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు ఎందుకంత కక్ష ఈరోజు వాళ్ళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే అంటున్నారు మేమే కంప్లైంట్ చేసాం చంద్రబాబు నాయుడే కంప్లైంట్ చేశారు లోకేషే కంప్లైంట్ చేశారు అందుకని వాలంటీర్ వ్యవస్థ పెన్షన్లు ఇవ్వకుండా ఇవ్వటం అందుకుంది మేమేం చెప్పని ఒక పక్క తెలుగుదేశం పార్టీ నాయకులు వీడియోలు బయటకు వస్తున్నాయి ఇంకో పక్క ఏమో చంద్రబాబు నాయుడు ఉత్తరాలు రాసి ఫోనులు చేసి ఎందుకు ఈ డ్రామాలు ఒక పక్క మీరే ఆపుతారు ఇంకో పక్క మీరే మేము ఆపలేదని చెప్పని డ్రామాలు వేస్తారు ఈరోజు నిజమేంటో ప్రజానికానికి తెలుసు జరిగిన విషయం ఏంటో ఈరోజు ప్రజానికానికి తెలుసు చంద్రబాబు నాయుడు ఏ విధంగా ప్రజానికాన్ని మోసం చేశారో ఈరోజు ప్రజానికానికి తెలుసు ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే కరకట్ట ప్రాంతం మొత్తం కారా ప్రజానికం అందరు గారా ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మాకు సంక్షేమ పథకాలు అన్ని కుమారి గారు కార్పొరేటర్గా వచ్చిన తర్వాత వాటర్ పైప్ లైన్ కానీ చూసుకొచ్చే చంద్రబాబు అనేవాడు పేదలకి ఒక శాపం లాంటివాడు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రానికి పట్టిన ఒక శాపం పేదల పాలిత శాపం చంద్రబాబు నాయుడు అండ్ కంపెనీ ఏదైతే ఈ కోటరీ ఉన్నారో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అట్లా బీజేపీ ఇవాళ మనం చూస్తున్నాం పెన్షన్దారులు ఎంత విలువలు ఆడుతున్నారో చూస్తున్నాం ఏ రోజైనా ఖజానాలో డబ్బులు ఉన్నాయో లేదని చూడకుండా ఫస్ట్ తారీఖు పొద్దునే పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం చంద్రబాబు నాయుడు కానీ ఆయన అనుకూల మీడియా కానీ ఆయన అనుకూల వ్యక్తులు కానీ ఎప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రి చేసుకుందాం అని ఎదురు చూసినటువంటి వ్యక్తులు ప్రతి ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు నెలల నుంచి ఇదే మొదలు పెట్టారు ఖజానాలో డబ్బులు లేవు ఖజానాల్లో డబ్బులు లేవు ఖజానాలో డబ్బులు అని అట్లాగే దాదాపు నలభై ఎనిమిది నెలలు కలిసి దాదాపు యాభై ఎనిమిది నెలలు కలిసిపోయింది ఇంకా రెండు నెలలు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ రూలింగ్లో ఉంది కంట్రోల్లో ఉంది స్టేట్ అంతా ఖజానాలో డబ్బులు ఉన్నాయి ప్రజాన డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ రకంగా అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చి ఇచ్చారు అన్నాడు నువ్వు వాలంటరీ వ్యవస్థని మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నావు వాళ్ళ మీద లేనిపోయిన అబండాలు వేస్తున్నావు అన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు ఇవాళ ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేసి వాలంటీర్ వ్యవస్థను ఆపేసి ఇవాళ పేదల ఉసురుపోతున్న పరిస్థితుల్లో ఇవాళ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉన్నారు పెద్దలు సీనియర్ కార్పొరేటర్ పుప్పల్ కుమారి గారు ఒక ఆధ్వర్యంలో పెద్దలు విజయవాడ పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా విజయవాడ పార్లమెంట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేసినేని శ్రీనివాస్ నాని గారు అదేవిధంగా నేను కానివ్వండి నగర డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా గారు కానివ్వండి వివిధ కార్పొరేషన్స్ డైరెక్టర్లు చైర్మన్లు మాజీ కార్పొరేటర్లు పెద్దలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఇరవై ఒక డివిజన్లో కరకట్ట ప్రాంతంలో ప్రతి ఇంటికి గారా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా ఈ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో కట్టిన రిటైనింగ్ వాళ్ళ ద్వారా ప్రజానికం ఏ విధంగా అయితే లబ్ధి పొందారో ఒకసారి ఎన్ని గారు ప్రజానికానికి వివరించి రాబోయే జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని చెప్పి ప్రతి గారు కోరుకోవటం జరిగింది ప్రజా